Pan India periodical action drama స్వయంభు టీజర్ విడుదలై ఆకట్టుకుంటోంది. యంగ్ హీరో నిఖిల్ సిద్ధార్థ్ క్రీస్తుశకం తొమ్మిది వందల ఎనభై ఐదు కాలానికి చెందిన యోధుడిగా కనిపిస్తూ సర్ప్రైజ్ చేశారు. భారీ సెట్స్, యుద్ధ సన్నివేశాలు, మూడు డి విజువల్స్ టీజర్కు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. భరత్ కృష్ణమాచారి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రానికి రవి బస్రూర్ సంగీతం అందిస్తున్నారు. నిఖిల్ మేకోవర్, యాక్షన్ విన్యాసాలు అభిమానులను ఆకట్టుకుంటూ సినిమాపై అంచనాలను మరింత పెంచాయి. వేసవి కానుకగా ఏప్రిల్ పదిన ఈ చిత్రం విడుదల కానుంది. పాన్ ఇండియా స్థాయిలో రూపొందుతున్న పీరియాడికల్ యాక్షన్ ఎపిక్ స్వయంభు టీజర్ బుధవారం విడుదలైంది. యంగ్ హీరో నిఖిల్ సిద్ధార్థ్ ఈ చిత్రంలో క్రీస్తు శకం తొమ్మిది వందల ఎనభై ఐదు కాలానికి చెందిన యోధుడిగా దర్శనమివ్వడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అద్భుతమైన సెట్స్, యుద్ధ వాతావరణం, గుర్రాలపై దూసుకెళ్తున్న సైనిక దళాలు, కత్తి యుద్ధాలతో టీజర్ మొత్తం ఒక విజువల్ స్పెక్టకిల్లా కనిపిస్తోంది. మూడు డి ఫార్మాట్లో సిద్ధమైన ఈ టీజర్లో యాక్షన్ సన్నివేశాలు ప్రేక్షకులను కట్టిపడేస్తున్నాయి. ముఖ్యంగా నిఖిల్ మేకోవర్, బాడీ లాంగ్వేజ్, యుద్ధ విన్యాసాలు సినిమాపై అంచనాలను మరింత పెంచాయి. ఈ పీరియాడికల్ యాక్షన్ ప్రాజెక్ట్కు భరత్ కృష్ణమాచారి దర్శకత్వం వహిస్తున్నారు. పిక్సెల్ స్టూడియోస్ బ్యానర్పై రూపొందుతున్న ఈ చిత్రం అత్యున్నత సాంకేతిక విలువలతో తెరకెక్కుతోంది. హీరోయిన్లుగా సంయుక్త మీనన్, నభా నటేష్ నటిస్తున్నారు. సంయుక్త యోధురాలిగా కనిపిస్తుండగా, నభా పటేల్ రాణి పాత్రలో కనువిందు చేస్తోంది. సంగీతాన్ని కేజీఎఫ్, సలార్ చిత్రాల ఫేమ్ రవి బస్రూర్ అందిస్తుండగా, విజువల్స్ బాధ్యతలను ప్రముఖ సినిమాటోగ్రాఫర్ కె. కె. సెంథిల్ కుమార్ నిర్వహిస్తున్నారు. టీజర్లో వినిపించిన బ్యాక్ గ్రౌండ్ స్కోర్ యుద్ధ వాతావరణాన్ని మరింత బలంగా నిలబెట్టింది. స్వయంభు కోసం నిఖిల్ శారీరకంగా, మానసికంగా ప్రత్యేకంగా సిద్ధమయ్యారు. కత్తిసాము, గుర్రపు స్వారీ, విలువిద్య వంటి యుద్ధ విద్యల్లో నెలల తరబడి శిక్షణ తీసుకుని పాత్రలో పూర్తిగా లీనమైనట్లు కనిపిస్తోంది. భారీ బడ్జెట్తో, హాలీవుడ్ ప్రమాణాలతో రూపొందుతున్న ఈ చిత్రాన్ని ఏప్రిల్ పదిన వేసవి కానుకగా ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయనున్నట్లు మేకర్స్ ఇప్పటికే ప్రకటించారు. స్వయంభు నిఖిల్ కెరీర్ కీలక మలుపుగా మారనుందన్న అంచనాలు ఉన్నాయి. కార్తికేయ రెండు తో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న నిఖిల్, ఆ తర్వాత వచ్చిన స్పై, పద్దెనిమిది పేజెస్, అప్పుడో ఇప్పుడో ఎప్పుడో చిత్రాలతో ఆశించిన స్థాయి విజయాన్ని అందుకోలేకపోయారు. అయితే తన కెరీర్ ఆరంభం నుంచి విభిన్న కథలను ఎంచుకుంటూ వచ్చిన నిఖిల్ హ్యాపీడేస్, స్వామిరారా, ఎక్కడికి పోతావు చిన్నవాడా, కేశవ, అర్జున్ సురవరం వంటి చిత్రాలతో ప్రత్యేకమైన ఇమేజ్ సాధించారు.
ఇప్పుడు స్వయంభు తో మరోసారి రిస్క్ తీసుకుంటూ చరిత్రాత్మక నేపథ్యంలో యోధుడి పాత్రలో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. మొత్తంగా చూస్తే స్వయంభు ఒక విజువల్ వండర్గా, యాక్షన్, ఎమోషన్ల సమ్మేళనంగా రూపుదిద్దుకుంటోందన్న సంకేతాలు టీజర్ ఇచ్చింది. మరి బాక్సాఫీస్ ఎలాంటి ఫలితం అందుకుంటుందో చూడాలి.